అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ఇదేంది ఇదే?
సమ్మనా?
సమానేనే.
ఓ టిప్ టాప్ తయారొచ్చినావు ఏంది?
ఒకటి చిన్న షూటింగ్ ఇద్దాం వచ్చి ఇక్కడికి.
ఎన్నెల్ని ఈ మధ్య బాగా గజ్జలు కట్టి ఎగిరినట్టు టోపీ కర్ల.
చేస్తున్నాం అన్న, అట షూటింగ్ చేస్తాను మేము షూటింగ్ చేస్తున్నాం అన్న, అట షూటింగ్ చేస్తాను మేము షూటింగ్.
నువ్వు యాక్టర్ అయినా అన్నట్టు.
అయినా
ఇట్రా నీతో మాట్లాడేది ఉన్నది.
చెప్పన్నా. చెప్పు.
ఎన్నెళ్ళు ఏంది అంతా ఈ మధ్యలో అన్నీ బుడబుడకలు వేషాలు ఎత్తాను, కాలుకు గజ్జలు కట్టినట్టు ఎగురుతాను, ఏంది నీ సంగతి అసలు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బా వేషం బాగా ఎన్నెళ్ళు కొత్త కొత్తగా కనిపిస్తుంది అడుగుతున్నానే.
ఏ అరే కనిపిస్తుంది మీ షూటింగ్ చేస్తాను మేము గట్ల మాట్లాడతాను నువ్వు కానీ మరి బాగా అబ్బా
ఏ నువ్వు ఎందుకే అంత ఆగమవుతున్నావు ఇరా? అబ్బా ఏం చేస్తామన్నా మళ్ళీ కొంచెం పడతాను, ఏదో మనిషి ఎట్లెట్లా మారినావు జర మాట్లాడదామని చూస్తే ఆగమవుతానమేంది?
అన్న
కాదే, ఎందుకు ఇట్లా తయారైనావు నువ్వు?
అన్న అన్న సరే అంటే ఏదో కోపంగా అన్న.
అంటే సార్ అంటే అయిపోయింది ఇక,
అరే ఏం చెప్పి నేను అప్ప చేస్తానన్నా అన్న, అప్ప చేస్తాను, కొద్ది పైసలు రావన్నా, ఏం చేయాలి మరి?
అయితే ఇక పెద్దోని కానీ అన్నా పైసలు వస్తాయా?
జర కష్టం అన్న, కష్టం బాగా కష్టం అన్న, కష్టం అన్న.
కానీ ఇంతకుముందు ఏదో పని చేస్తుంటే కాదే,
నేను ఆటో నడుపుతానా, ఆటో టైం మన ట్రాలీ టాటా వేసి నడుపుతాను
నువ్వు సామాన్య లెక్క అనిపిస్తే టోపీ అదాలి అంత ఇట్లా ఇది నిజ స్వరూపం.
అన్న. ఏదో పెట్టుకున్నప్పుడు నేను చెప్పండి కొన్ననే నా కోసం వేసుకుని వీటిని
ఇవి కొన్నావా? మొత్తం హీరో లక్షణాలు.
లక్ష్యం
ఇంతకుముందేమో ఎత్తిగా నేను అది ట్రాలీ తోలేదుగా,
చాలా చాలా చెప్తాను నేను.
మంచిగా ట్రాలీ తోలుకొని మంచిగా రోజుకు 2-3 వేలు వస్తాయి కదా, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఏందన్నా ఈ కట్టం?
గవి ఎక్కడైనా గంత వస్తాయి అన్న, మన పొద్దు పొద్దు పోతే మనకు 500 వస్తాయి, గంత 500 తక్కువనే అది ఇంకా. నా చిన్నకి వేసిన మన కొత్త వాడికి వచ్చిన టెంపుల్ కాడికి
ఇవాళ తోలేమా ట్రాలీ? 500 వచ్చినాయి.
వచ్చిన ఐదు అంటే
అది పక్క పెట్టినావు, ఇక షూటింగ్లకు అని తిరుగుతాను.
ఇక ఏం చేయాలన్న కొన్ని పైసలు మనం ఇప్పుడు ఇబ్బంది ఉన్నాం అట్లా.
నీకు 500 సరిపోతున్నాయి, నీకేదే మంచిగా.
లేదన్నా బాగా కష్టం ఉన్నా, లేదన్నా బాగా కష్టం ఉన్నా.
అట్లానా?
మరి ఏం చేయాలన్నా?
ఈ డ్యాన్సులు ఎత్తే పైసలు వస్తాయా మరి?
ఏదో మా చిరంజీవి పాటలు పాడుతాను తప్ప దేవుని దేవాలు తలుచుకుంటే చిరంజీవి తలుచుకుంటే మన డబ్బులు ఇస్తారు కావచ్చు. మరి ఏం చేయాలి?
చిరంజీవి డబ్బులు ఇస్తాడా?
మరి ఏం చేయాలి? నేను అంత కష్టం ఉన్నా అట్లా.
ఇప్పుడు ఏం చేస్తాను మరి? అది షార్ట్స్ రీల్స్ అవి చేస్తానవా?
అవి చేస్తాను పాట, చిరంజీవి పాటలే పాడతాను నేను.
ఎక్కడ చేసేది మరి?
ఈయనకి మన ఉంటుంది ఇట్లా కనిమేర ఉడుకుంటుంది అటు.
పొలాలు షూటింగ్ చేసేది.
ఇక మన అన్న అవుతాడు నాకు శ్రీనివాసరెడ్డి.
ఛానల్ పెట్టకపోయినా మరి నువ్వు
ఇక నేను మా అన్నున్నాడు, నేను పెడతా ఛానల్.
అన్ని ఇస్తాడా పైసలు? నువ్వు పెట్టుకోవాలి ఒక ఛానల్.
ఇక అన్నకు వచ్చేదాకా వచ్చేట, అన్న వచ్చి రాకుండా వచ్చినట్టే మా అన్నయ్యనే మునిపోయింది నాన్న.
ఓహో, మీ ఇద్దరు అండర్స్టాండింగ్ అన్నట్టు.
ఏం కాదు, ఆయన నన్ను ఏం కట్టలేదు, అది చేయడు. నేను అంటే ఆయన బాలయ్య లేదు లేదు అట్టి మాట ముచ్చట అంతే.
అంటే కాగితం రాసుకున్నా మరి అత్తి ఇస్తారా?
నేను గట్ల కాయిదాకి రాసుకున్నాను,
మరి ఆయన కొనియాడా ఈ టోపు అద్దాలు? నువ్వెందుకు కొనుక్కున్నావు? నీకు వచ్చేటి తక్కువ ఇవి కొనుక్కుంటావు ఇట్లా
మంచిగా ఉన్నానా అని తీసుకున్నానా? నీకేమైనా అభ్యంతరమా?
అందంగా అనిపించాలని అభ్యంతరం లేదు, కానీ మంచిగా స్టైల్గా కనిపిస్తావు అన్నీ.
తీసేయనా మరి? తీసేయమంటారా మరి?
నీది ఫేస్ మస్తు.
ఉంటుందన్న నాకు దేవుడు అన్న, నాకు దేవుడు ఇచ్చిండే.
ఇంకేందన్నా ఊపుతావు? అయితే నీ కట్టలు బాగానే ఉన్నాయి అన్న.
చాలా ఉన్నాయి అన్న కట్టాలు.
అరే ఒక పని చేయకపోయినా మరి.
అన్నావా? చెప్పు ఏంటిది?
ఇప్పుడు నువ్వు పొద్దుగాల ట్రిప్ వేసినావు కదా, మరి సాయంత్రం ఏం చేసినావు? షూటింగ్లు చేసే బదులు ఇంటికి పోయి కూర్చుంటే నీ కట్టమనే తీరు కదా.
కట్టి ఆడుగుడు ఏమన్నా నాకు ఇట్లా చెప్పుకుంటే ఏమన్నా కష్టాలు ఏమన్నా చేస్తారని బాధ
ఏ ఇంట్లో పోయి మంచిగా ఏం చేయాలంటే నువ్వు ఈ డ్యాన్సులు గీన్సులు కాదు కానీ సరే అవి చేస్తే చేస్తూ కానీ ఇంటికి పోయి సపడేక సీరియల్ వస్తా చూడు, సీరియల్ చూడాలి నేను మంచిగా.
అన్న. అన్న అన్న నేను సీరియస్లోనే నేను 7 గంటలు పోతా సాయంత్రం.
ఎందుకు?
నేను ఇక్కడ సినిమా అవుతుంది నాకు మన ఏదో పెట్టుకుంటా దీ తెలుగునే పెట్టుకుని సినిమా అవుతుంది, సినిమా అవుతుంది, సినిమా అవుతుంది. నేను సీరియస్ చూడ నువ్వు ఇంటికాడ పంచాయతీ, ఇంటికాడ పంచాయతీ నేను పోతాయ్యా.
సీరియల్ సీరియల్ అస్సలే చూడవా? ఎందుకు?
నాకు సినిమా కావాలి, నేను సీరియల్ చూడ.
ఎందుకు?
నాకు సినిమా కావాలి, నేను సీరియల్ చూడ.
అక్కనే పోతుందన్నా.
లేదన్నా నేను చూడ సీరియల్.
నిజంగా నన్ను అంతరంగాలు సీరియల్ చూడలే.
అప్పుడు ఎప్పుడో చూసినన్నా, ఇప్పుడు నాకు నచ్చలే కదా అది.
ఏ ఉషా కిరణాలు అన్న అబద్ధాలు ఆడతారు, నువ్వు సీరియల్ చూస్తావు కానీ.
అన్నీ చూసినావు, అన్నీ చూసి చూసే ఉన్నాయి నా దగ్గర.
ఇగో గట్టగా అన్న ఒకటి అడ్జస్ట్ కావాలి. ఇప్పుడు విషయం ఏంటంటే ఇంటికి పోవాలి మంచిగా 5, 6, 7 గంటలకు పోతున్నా కదా, తిరిగి తిరిగి 5 గంటలకు పోవాలి, సీరియల్ స్టార్ట్ అవుతాయి, మంచిగా కూర్చోవాలి.
అన్నా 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 అన్నా.
ఆడోళ్ళు వంటలు పడతారు కదా, ఇట్లా కూరగాయలు కోస్తా ఉంటారు చూడు, వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటా మంచిగా కూరగాయలు కోసుకుంటా సీరియల్ చూడాలి. వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటా మంచిగా కూరగాయలు కోసుకుంటా సీరియల్ చూడాలి. ఏ రంది రవ్వ ఉండదు, 10, 11 దాకా చూడొచ్చు.
ఇంకా నువ్వు నన్ను కూర అనువాట్లో కోసి వాళ్ళని కూర్చునే పెట్టి, కుర్చీ చేసి కూర్చునే పెట్టి, ఇంటికి ఆడోళ్ళను కుర్చీలో కూర్చునే పెట్టి నన్ను పోయేవాట్లో కూరగాయలు, నన్ను అనువాట్లో కూరగాయలు.
ఏంటిది ఏంటిది? తప్ప ఏమవుతుంది?
ఏం తప్పు?
చాలా బాధలు పోతాయి.
కూర అంటే బాగోతే అన్న.
మరి నువ్వు 7 గంటల దాకా ఏం చేస్తాను అని ఇక్కడ 7 గంటల దాకా ఏం చేస్తాను?
అరే ఏం మాట్లాడతావు అసలు నువ్వు? మీరు తెలిసి మాట్లాడితే మాట్లాడతా మీరు.
ఇప్పుడు 500 అయితే అలా మళ్ళా సాయంత్రం అట్టి ఉండవు నాకు గెలితే,
నేను కష్టాలు చెప్పుకుంటే నువ్వు ఏమని పడుతుంది? ఇంటికి పోయి కూరగాయలు పోయి గంట గలబెట్టు.
ఉండవు నాకు గెలితే.
నేను కష్టాలు చెప్పుకుంటే నువ్వు ఏమని పడుతుంది? ఇంటికి పోయి కూరగాయలు పోయి గంట గలబెట్టు.
అదే కాదు, నీ కట్టం ఉంది, కట్టం పోవాలని చెప్తాను.
కష్టం అంటే గంట గలబెడితే కష్టం పోదు.
మందు తాగుతాను, మందు తాగుతాను.
ఎప్పుడు ఒకసారి చుట్టూ నియాసంలో అన్నతే తీసుకుంటా అంతే. నేను తీసుకున్నాను ఒక టైం, నాకు టైం ఏవా
ఇప్పుడు నేను వచ్చిన తీసుకో మరి.
ఇదేంది ఇదే?
అన్న?
మొన్న ఒక రోజు గాడ కనిపించినావు, పటపట కళ్ళు పండ్లు కొరుకుతున్నాయి ఇట్లా.
ఎక్కడ
ఇదేందా ఇదే?
అన్నా?
ఏయ్ అంటే ఆ రోజు తాలే
ఇది నేను చూడలే.
జోక్ అన్న, అటుగా జోకులో నువ్వు కనబడితే నేను అట్లా తగలే వట్టిగా అప్పుడు జోకు చేస్తాను, జోకు చేస్తా అట్లా వస్తాయి మనకు.
తాలే ఆ రోజు జోకులు కూడా ఎత్తావా?
అన్న ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతావు? నీ మాటతోనే మాట్లాడతా, అట్లా అట్లయితే మాటలు అట్లున్నా నాకు నేను అట్లా మాట్లాడతా.
కళాకారుని కానీ అన్న అబ్బా ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంత యాక్టింగ్ చేస్తారు కదా, ఏమనుకోకన్నా ప్లీజ్ నా కోసము.
ఏ కలగాని దేవుందా అంతా చెప్పన్నా అన్నా అన్న చెప్పన్నా. అద్దె గుళ్ళు కట్టాను కన్నా అటు మాట్లాడతా, పెద్ద పెద్ద నాకా పెద్ద అద్దె గుళ్ళు కట్టాను కన్నా అటు మాట్లాడతా, పెద్ద పెద్ద నాకా పెద్ద. ఇదెందుకైనా నాకేమైనా స్టైల్ అనే, ఇదెందుకైనా నాకేమైనా స్టైల్ అనే చెప్పాను చెప్పన్నా.
ఇక్కడ మంచిగున్న జాగా నువ్వు అవైలబుల్ చేస్తావన్నా?
నేను ఎక్కువ చిరంజీవి అంటే నాకు ప్రాణం, నా ప్రాణం.
మరి ఈ చిరంజీవి డ్యాన్స్ ఎట్లా ఎట్లా చేస్తావు?
ఇట్లా చేస్తా నేను, దాన్ని ఊపత్తది నాకాడ సెల్ ఆ సెల్ ఎట్లా చేస్తా, ఇట్లా చేస్తా నేను, దాన్ని ఊపత్తది నాకాడ సెల్ ఆ సెల్ ఎట్లా చేస్తా.
కాదు, మొన్న సెల్లకి ఇదే డ్రెస్ మీద కనిపించిన గిట్లా గిట్లా అన్నాను.
గిట్లా గిట్లా అన్నారు, గిట్లా గిట్లా అన్నారు. దాని లెక్క దాని పాట పక్కన ఎగురుతారు.
అది చిరంజీవి పాట అది కూడా.
అది కాదు, అది సుమన్ పాట, అది సుమన్ పాట, చిరంజీవి పాట కాదు అది. నాకు చిరంజీవి అంటే ప్రాణం. నాకు చిరంజీవి గురించి సావు అంటే తగ్గంతే. నాకు చిరంజీవి అంటే ప్రాణం. నాకు చిరంజీవి గురించి సావు అంటే తగ్గంతే అన్న.
ఒక పాట పాడతా.
నాకు సెల్ల పడితే నాకు ఊపతుంది. నాకు సెల్ల
సెల్లులో అదే నేను వాడతా. ఇగో ఇక్కడ రా, ఇక్కడ రా ప్లీజ్ ప్లీజ్.
అన్న నేను అట్లా ఒప్పుకోనే నీ ప్లీజ్ అన్న.
అబ్బా ఇగో అబ్బా నాకు కొద్దిగా చూపించమన్నా సేకి సెల్లు లేదు.
సూచించమనగా నాకు ఆడత్తే నాకు ఊపతుంది.
అబ్బా నాకు కొద్దిగా చూపించమన్నా సేకి సెల్లు లేదు.
సూచించమనగా నాకు ఆడత్తే నాకు ఊపతుంది.
సెల్లు లేదు. అయ్యో కొద్దిగా ఆగు. ఇగో గీ మన
ఏంటి
అంటే రాజశేఖర్ ఎట్లా చేస్తాడో చూపించు అంతే, ఏమనుకో.
రాజశేఖరు రోజు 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 పువ్వు అంటే రోజు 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 పువ్వు అంటే ఇట్లా.
నేను పాడతా, నువ్వు చెయ్యి. ఇంత ముందుదే
ఏ రాజశేఖర్ అన్న, ఏ రాజశేఖర్ అన్న,
రోజ్ రోజ్.
రోజు రోజు రోజా పువ్వా, రోజు రోజు రోజా పువ్వా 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 పువ్వా.
నేను పాడతా, నువ్వు చెయ్యి. నేను పాడతా, నువ్వు చెయ్యి. రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా రోజా పువ్వా.
అనే రాయే సరే అన్న, నీ ఇష్టం.
తేలలేదు పాడలేదా?
ఓకే అన్న, మరి రేపు అయితే. ఓకే అన్న, మరి రేపు అయితే.